The Apollo University, University of Leicester, thirty-five lakhs fees for three year B Tech C S E U K.
Biryani చేసేయమను.
బిర్యా బిర్యానీ చేసి పెట్టు. బిర్యానీ చికెన్ వండుతావా?
ఆహా, ఆ ఏదైనా మటన్ అయినా పర్వాలేదు.
Chicken okay. మటన్ మటన్ బిర్యానీ రెడీ చేసి పెట్టు, వెంటనే వచ్చేస్తున్నాం. సార్.
ఆగు, మందు అంటావేంటి?
మందా?
ఆ మందు కింద పెట్టుకోకయా, అనవసరంగా లేనిపోంది.
తాగరా సార్?
అయినా నువ్వు తప్పదంటే మరి అలాగే కానిద్దాం.
సార్
ఇదిగో ఒక షరతు, నువ్వు ప్రతి పైసా నా దగ్గర కలెక్ట్ చేస్తానంటే నేను మీ ఇంటికి వస్తా, లేకపోతే రాను.
అలాగే సార్, ఇచ్చేద్దరు కానీ రండి.
పద.
ఇంటర్వెల్ తర్వాత మళ్ళీ తెరలేసేసరికి అమ్మకి ఊరు ప్రయాణం, అయ్యకి ప్రయాణ సంకటం, కొడుక్కి ప్రేమ వ్యవహారం, తండ్రికి పెళ్లి సంకటం.
ఒరే, నువ్వు కామెంటరీ ఆపకపోతే నీ జామెంట్రీ బద్దలైపోద్ది.
ఇదేటండి బ్యాంకాక్లో బ్యాంక్ అదిరిపోయి ఉండాలి.
బ్యాంగ్ ఏంటి?
మీకు ఇచ్చి పెళ్లి చేయమని మేడంని అడుగుండాలి.
ఆ
ఇదే బ్యాంక్ అంటే.
ఈ విషయం నీకెలా తెలుసు?
<laughs> వీడి సీన్ రాస్తే జీవితంలో జరగాల్సిందే. ఈ సీన్ ఇప్పుడు రాసింది కాదండి, ఎప్పుడో ఊహించి రాసింది. కావాలంటే మీ జేబులో ఉండదు, చూసుకోండి, తీయండి, చదవండి.
నా జేబులోనా?
వడాఫోన్ కోసం యాడ్ ఇస్తే పొట్టుకొక్క మార్కెట్ పెరిగినట్టు కొడుకుని ప్రేమ కోసం పంపిన తండ్రికి పెళ్లి కుదిరింది.
ఒరే, నువ్వు ఈ కథ రాయటం ఆప్ చేసేరా బాబు. నువ్వు రాసినట్టే ఇక్కడ జరుగుతుందో లేకపోతే ఇక్కడ జరుగుతుందంతా కాపీ కొట్టి నువ్వు రాస్తున్నావో నాకు తెలియట్లేదు, కానీ నీ జర్కుల వల్ల మాకు ఫిట్స్ వచ్చేస్తున్నాయి.
ఏంటి మళ్ళీ ఫిట్స్ వస్తున్నాయా?
ఫిట్స్ సీత కాదు నాకు.
సర్కస్ ఫీట్లాపి నిజాలు చెప్పు. ఆ పేపర్ ఇలాగి.
ఆ ఇదా కుక్కపిల్ల, అదే వొడాఫోన్ బిల్లు.
ఇలా నువ్వు నిజాలు ఎంతకాలం దాస్తావో నేను చూస్తాను. నీకు గుడ్ న్యూస్, వెంకటరత్నం త్వరలోనే వస్తున్నాడు.
మీరేంటండి సినిమా వాళ్ళు సెన్సార్ బోర్డు వాళ్ళకి భయపడ్డట్టు మీరు ఈడికి భయపడతారా? రండి వెంకటరత్నం గారు.
వెంకటరత్నం అంటే నీలాగా డిస్కషన్లు చేసి సినిమా తీసే రకం కాదు. ముందు మర్డర్ చేసి ఆ తర్వాత డిస్కషన్ పెట్టే రకం కదా, మరి అందుకే భయపడేది.
అయ్య బాబాయ్.
తీసుకోండి.
ఆహా, సూపర్
ఆ ఏంటండి?
బిర్యానీ.
ఓ సూపర్
ఏంటి మాటలా?
టోటల్.
ఓ
మీరచ్చి మా బావలాగే ఉన్నారండి. అవే కళ్ళు, అదే ముక్కు, అదే బోసుమూతి, అదే బట్టతల. నేను పెళ్ళంటూ చేసుకుంటే మా బావనే చేసుకోవాలనుకున్నానండి.
మరే ఎందుకు మానేశావు?
ఇప్పుడు లేడు.
ఏమైపోయాడు?
దొంగ సచ్చినోడు టాక్సీ డ్రైవర్ని మోసం చేసి డబ్బులు గుంజుతున్నాడని తీసుకెళ్లి జైల్లో పెట్టారు.
ఆహా, అలాగా, అయితే వస్తాను.
ఎక్కడికండి?
అంటే మీ బావ జైల్లో పెట్టారన్నావుగా, అదే టెన్షన్ గా ఉంది.
ఆ, వాడంటే దొంగ సచ్చినోడు, మీరు మంచి వాళ్ళేగా.
ఉండనా అయితే ఇక్కడే సెటిల్ అయిపోతా, నీతోనే ఉండిపోతా.
ఉమ్, ఉమ్.
ఆ, మరి మీ తమ్ముడు వస్తే?
సార్ ఇదిగో సార్.
ఆ, ఏంటి లేట్ అయిందేంటి?
వస్తుంటే దారిలో సీసా పగిలిపోయింది సార్, మళ్ళీ ఇంకోటి తెచ్చాను.
ఎలా పగిలిపోయింది?
జాగ్రత్తగా తెద్దాం జేబులో పెడితే ఇలా జారిపోయింది సార్.
అబ్బా, నువ్వు చాలా మేధావిరా, మీ బ్రదర్ చాలా తెలివైనడు.
సార్ మీరు మాత్రం మొహమాట పడకుండా రాత్రికి ఇక్కడే పడుకోవాలి.
రాత్రి ఇక్కడే పడుకోవాలా? ఓకే, మరి నువ్వు ఎక్కడ పడుకుంటావు?
నేను
ఆ, అయితే ఓ పని చేయి, నువ్వేం చేస్తావంటే బయట పడుకో, తెల్లవారేసరికి నన్ను లేపకూడదు సుమా. పది గంటలకి రా.
మాటలు చూస్తుంటే ఏదో తేడా ఉంది. ఓ కంట కనిపెట్టి వీడి సంగతి చూడాలి.
ఉమ్, ఉమ్, ఆ.
పార్థు బ్యాంకాక్ నుంచి వచ్చాడు, ఎదురుగా కాలేజీలో ఉన్నాడు.
వెళ్ళండి.
బాబు కొంచెం అడ్రస్ చెప్తారా?
అరే మీ పల్లెటూరులందరికీ నేను ఎలా కనిపిస్తున్నాను రా?
ఆ దురుసులో జూనియర్ ఎన్టీఆర్ లా కనిపిస్తున్నా సార్.
ఏం కావాలి
సార్? అడ్రస్.
అబ్బో మళ్ళీ కొడతారేమో, నాకు తెలీదు
సార్. మా ఆవిడ కొంచెం చూసుకోండి.
ఆవిడ లగేజారా? ఎలా?
ఇదిగో, ఏం చదువుకున్నావు?
ఏం చదువుకోలే. నీకు అవసరమా? ఎంతవరకు ఉండాలో అంతవరకు.
సర్లే, కోతంత పిల్లని చూస్తా ఉండు, ఆకలి ఎత్తున్నట్టు బిస్కెట్లు తీసుకొస్తా.
వెళ్ళు వెళ్ళు.
అంకుల్ పాస్ వస్తుంది అంకుల్.
నా చేతిలో అర్రడే! నువ్వు వెళ్ళవే. అమ్మో నాయను, ఏం ఫ్యామిలీ రా నాయన.
నా పిల్ల నా పిల్లలేరి
బిస్కెట్ల కోసం వెళ్ళింది లేరా. వచ్చా కొట్టే పెట్టరా.
అది వెళ్తానంటే పంపిస్తావా?
అది నా పిల్లవా నీ పిల్లవా? నువ్వు చెప్పినట్టు ఇడదా, నేను చెప్పినట్టు ఇడదా? వస్తుంది, వెయిట్ చేయి.
అది రాదు, ఎవరితో లేచిపోయింది.
ఆ ముక్క ముందు చెప్పాలి కదరా.
నా పిల్ల ముందు చెప్తాను రా. ఉండరా, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను.
నా పిల్లేరా?
వాళ్ళు వచ్చేస్తారు కానీ లేచిపోయిందని నువ్వు తొందరగా వచ్చావేంటే?
నేను లేచిపోవటం ఏంటి? ఉండు, నీ సంగతి పోలీస్ స్టేషన్ లో చెప్తాను.
మీ మొగుడు కూడా అక్కడికి వెళ్ళి వెళ్ళవే. మీ అమ్మ నాకు తెలియదురా. ఓ మీరా, వాడు దొరికాడా?
దొరకలా.
నేను అందరికీ దొరికిపోతున్నాడు, ఎవడు పడితే వాడొచ్చి కొట్టి వెళ్ళిపోతున్నాడు.
ఇది నీ ప్రాబ్లం కాదు, ఈ గెటప్ ప్రాబ్లం.
ఏ
వెంటనే గెటప్ చేంజ్ చేసి బట్టలు మార్చేసుకో.
ఏంటి కోటి ఇంత లేటు? ఇప్పటి వరకు రాకపోతే నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏదో యాక్సిడెంట్ అయిందేమో అనుకున్నా.
టాక్సీ తాకట్టు పెట్టి వచ్చేలోగా లేట్ అయింది.
తాకట్టు పెట్టావా? నా కోసం టాక్సీ తాకట్టు పెట్టావా? ఏం కంగారు పడకు, మా మామయ్య రాగానే ఇడిపించేస్తాను.
రాకపోతే?
రాకపోతే అమ్మేద్దాం.
అమ్మేస్తారా?
అవునయ్యా, అమ్మేస్తారని కంగారు పడతావంటే అమ్మేసి మళ్ళీ కొత్తది కొంటాం. మా మామయ్య రాగానే.
అసలు మామయ్య ఎక్కడున్నాడు రా నీకు? అక్కడికి వెళ్ళాను, టూలెట్ పోతుంది, తాళం వేస్తుంది. మామయ్య అత్తయ్య నా కథలు చెప్పి నన్ను వాడుకుని, నా కారు వాడుకుని, నా డబ్బు వాడుకుని, ఆఖరికి మా అక్కని.
ఎంత తొందరగా తెలిసిపోయిందండి. కభీ కభీ ఐసా భీ హోతా high. No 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 no, Kabhi Kabhi ఐసా జల్దీ భీ హోతా హై. చూడు బ్రదర్, ఓ స్మాల్ రిక్వెస్ట్. నీకు తెలిసిన ఓ టాక్సీ వాడి నెంబర్ ఏమైనా ఉంటే చెప్పు.
టాక్సీ వాడా?
అక్కర్లేదు, నేనే చూసుకుంటా. ఇంకేమైనా చూసుకోవాలా?
ఏమండి ఏమనుకోకండి.
ఏంటి?
మనం ప్రేమించుకున్న విషయం తెలియక మా తమ్ముడు తొందరపడ్డాడు.
ఆడు తొందరపడితే పడ్డాడులే, మనమేం తొందరపడలేదుగా.
అందుకే
కాల్ టాక్సీయా?
ఏమన్నా రామస్వామి గారు, మన కథ మంచి మలుపు తిరిగింది.
మలుపు తర్వాత తిరుగుదాం కానీ మర్డర్ ఎప్పుడన్నా చూసావా?
కరెక్ట్ గా మన కథలో నెక్స్ట్ సీన్ అదే. కానీ ఎలా చేయాలా అని ఆలోచిస్తున్నా.
నువ్వు మర్డర్ చేయక్కర్లేదు కానీ ప్రాక్టికల్ గా చూద్దు గానీ.
అయితే కెమెరా తెచ్చుకుంటున్నాను, ఏ ఛానల్ కన్నా అమ్ముకుంటా.
కొంచెం త్వరగా రావయ్యో, ప్రొడ్యూసర్ పోయాక ఫోటో తీసినా లాభం లేదు.
ప్రొడ్యూసర్ ఆయన పోతే సినిమా ఎవరు తీస్తారండి?
నీ అబ్బా, నీకు సినిమా ఆగిపోతుంది గోల తప్ప ఒక మనిషి ప్రాణం పోతుందని ఎవరికి బాధ లేదు.
మీరందరూ ఇలా బాధపడిపోతే మాకు శవాలలోకి వస్తే మేమెలా బతకాలి?
ఇదిగో మీరు ఎవరు బాధపడకండి, దగ్గరుండి నేను చేస్తాను కదా మనోడు మర్డరు.
గోపాలం వద్దు బావా, నా మాట విను, ఇందులో నా తప్పేమీ లేదు.
ఎక్కుపెట్టిన బాణం గురిపెట్టిన గన్నం వెనక్కి తీయకూడదు, ఏదైనా చెప్తాను.
ఏమన్నా పిస్టల్ మీకు సరిగా గురిపెట్టడం వచ్చా పక్కోడికి ఏమన్నా తగులుద్దా?
రేయ్, నేను గనక బ్రతికున్నాను నువ్వు పైకెళ్ళి కథలు రాసుకో.
నా వెనకాల మీరు వచ్చేస్తారు కదా.
Shut up. బావా, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు.
ఎందుకురా క్షమించాలి? నా చెల్లెలు బతకాలనుందా లేదా?
నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో.
కానీ నువ్వేం చేశావు? నా చెల్లెలు చెప్పిన ఆ మల్లేశ్వరిని చేసుకోనంటావా?
ఏంటి బావా, నువ్వు కూడా మల్లేశ్వరిని చేసుకోమనే చెప్తున్నావా?
అవునరా, చేసుకోక తప్పదు.
ఇదేంటిది, ఈ క్యారెక్టర్ ఇలా పడిపోద్ది అనుకోలేదే. నేను మళ్ళీ రాసుకొస్తాను.
కానీ ఇదంతా మల్లీశ్వరిని మహారాణిలా చూడాలని ఇలా చేశాను. ఏంటి మళ్ళీ కోమాలకు పోతున్నావా?
ఆహా, మళ్ళీ మ్యాటర్ లీక్ అయితే
నేను వీక్ అయిపోతాను. అయినా నువ్వు చెప్పవనే నా నమ్మకం.
నేను చెప్పను సరే, ఆ రామస్వామి ఊరుకుంటాడా?
ఏడిశాడు, నవ్వాడు.
రేయ్, నీ పిట్ట కథ వెనకాలన్న అసలు కథ తెలిసిందిరా. ఇది చాలు వెంకటరత్నం నిన్ను చంపడానికి. రేపు నీ పెళ్లి కాదు, ఈ రోజే నీ చావు. రెడీగా ఉండు.
ఒరేయ్
సార్, ఇప్పుడు ఏం జరుగుద్దో?
ఏం జరుగుతుందో జాగ్రత్తగా ఆలోచించి రాయి. ఈలోగా వాడిని మేనేజ్ చేసి వస్తాను. రేయ్ ఆగరా.
పేషెంట్స్ వస్తా, బెడ్ రెడీ చేయి, పది నిమిషాల్లో వస్తా.
సరే సార్.
శ్రీవారి పెళ్లి కొడుకు కోసం ఎలా ఉంది?
నా పెళ్లి నీకు ఏళాకోళంగా ఉందా? ఇంతకీ క్లైమాక్స్ రాసి చచ్చావా?
మూడు రకాల క్లైమాక్స్లు రాశానండి.
మూడెందుకు?
ఏం జరుగుద్దో తెలియక. ఒకటి, కొడుకు పాయింట్ ఆఫ్ వ్యూలో నిజం తెలిసి పెళ్లి ఆగిపోవడం. రెండు, మల్లేశ్వరి పెళ్ళొద్దంటాం.
ఇంకేం మిగిలింది?
రామస్వామి వెళ్ళి ఫుల్గా మీ ఫ్లాష్ బ్యాక్ వెంకటరత్నానికి చెప్పాడు.
ఏ, మొన్న హాస్పిటల్లో బయలుదేరిన రామస్వామి గారు ఇంతవరకు ఇంటికి చేరలేదు. వాడు ఏమైపోయాడో, ఎక్కడున్నాడు?
పది నిమిషాల్లో వస్తారు అనుకుంటే పేషెంట్తో వస్తారనుకున్నాను. మీరేంటి పేషెంట్ అయ్యి వచ్చారు? ఎలా జరిగింది సార్?
అంబులెన్స్ గుద్దింది.
అదృష్టవంతులకు అంతే.
మరి ఇంకే, నువ్వు కూడా వెళ్ళి అంబులెన్స్తో గుద్దించుకురా వెళ్ళు.
యారా, మొదటి క్లైమాక్స్ లో దెబ్బతిన్నావా?
రెండో క్లైమాక్స్ లో మీరు దెబ్బతింటారులేండి.
ఎలా?
రామస్వామి వచ్చి మీ ఫ్లాష్ బ్యాక్ మొత్తం మీ అబ్బాయి చెప్పేస్తాడు.
హాస్పిటల్లో ఉన్న రామస్వామి ఇక్కడికి ఎలా వస్తాడరా? స్ట్రెచ్చర్ మీద ఎగురుకుంటూ వస్తాడా?
ఎటెళ్ళాలి సార్?
ఇటు.
వచ్చి మా వాడికి లెటర్ రాసి ఆడి చేతికి అందిస్తాడా? అది చూసి మా వాడు షాక్ అవుతాడా?
కరెక్ట్గా గెస్ చేశారు, అదే జరుగుతుంది చూడండి. ఇక నుంచి మీ క్లైమాక్స్ మీరు రాసేసుకోవచ్చు. వస్తా. ఇదేంటిది, కష్టపడి మూడు క్లైమాక్స్లు రాస్తే మూడు రివర్స్ అయినాయి.
అవ్వవేంటి నీ తొక్కలో కథకు విలన్ ఎవడరా?
నా కథలో విలన్స్ ఉండరు, పరిస్థితులే విలన్స్.
ఆ పరిస్థితులే నన్ను విలన్ చేశాయి. విలన్ లేని కథకి కిక్ ఉండదు. నేనే విలన్. మెయిన్ క్యారెక్టర్కి మ్యాటర్ తెలవకుండా శుభం కార్డు పడకూడదు. ఇలా రా, నేను వెళ్ళి సీతమ్మకి మెయిన్ కథ అంతా చెప్పేస్తాను.
కానీ నేను
రైటర్ క్యారెక్టర్లను ప్రోత్సహించాలి కానీ చంపేయకూడదు.
మహాప్రభు, అద్దె బాకీ మాఫీ చేస్తారని తమరు నన్ను ఇలా శంకుస్థాపన టైపులో పాతిపెట్టి తమరలా విష్ణుమూర్తిలా పడుకోవడం ఏమీ బాగలేదు మహాప్రభు.
నిన్ను నేను పాతి పెట్టాను కదా, నన్ను పాతి పెట్టడానికి మడిసి కోసం చూస్తున్నానయ్యా.
నన్ను త్వరగా బయటికి లాగండి మహాప్రభు. ఏ ఊర కుక్కన్నా దగ్గరకు వచ్చి కాలెత్తిందంటే పావలమైపోతాను. లేదా ఏ అల్సేషను ఇసుకలో బంతి పడిందని నా తలని నోట ఖర్చుకెళ్ళిందంటే కీర్తిశేషుడిని అయిపోతాను.
చెప్పు, ఏం తీసుకుంటావు?
ఏమొద్దు.
ఏ?
మీనాక్షి లేదు కదా.
ఓ, అయితే మీనాక్షికి తెలియకుండా ఏం చేయవన్నమాట. ఓకే, టూ టకీలాస్.
ఏ వద్దన్నానా?
అందుకే రెండు నా కోసమే ఆర్డర్ చేశాను.
వద్దు, రేపు మీ పెళ్ళి.
ప్లీజ్, నేనొచ్చింది మీ లవ్ మ్యాటర్ తేల్చడానికి. Look Pardhu, love is not just an impression, it depends on your every expression.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
చెప్పే, మనసులో ప్రేమను పెట్టుకుని అది బయటకు చెప్పలేకపోతే దేవదాస్లా నాలా తాగుతూ మిగిలిపోతావు.
నేను డైరెక్ట్గా I love you చెప్పినా మీనాక్షి యాక్సెప్ట్ చేయదు.
Use my character if I can help you in any way.
ఏం అవసరం లేదు, ఇంటికి వెళదాం పదండి.
ఓ ఎస్, మీనాక్షిని ఏడిపించడానికి అక్కడికే వెళ్దాం.
మన ఇద్దరిని ఇలా చూసిందంటే తను ఇంకా అపార్థం చేసుకుంటుంది.
మే హూనా.
మీనాక్షి,
జిప్ పెట్టడానికి
పర్లేదులే, కొంచెం లేట్గా చేసుకో, ఏం ప్రాబ్లం లేదు. అవునాయా నెలకెంత వస్తుంది నీ టాక్సీకి?
సార్? ఎక్కడ సార్, నైట్ షిఫ్ట్లు చేసినా ఆరు వేలకు మించి రావట్లేదు సార్.
ఆరు వేలా?
అవును సార్.
ఆరు వేలతో ఎలా బతుకుతావయ్యా? ఫుడ్ ఏంటి, షెల్టర్ ఏంటి, బట్టలేంటి, ఎలా బతుకుతారయ్యా మీ కార్మికులు?
సార్ ఏ ఎదవ మా గురించి ఇలాగా ఆలోచించలేదు సార్.
ఎదవా?
ఏదో మీలాంటి వాళ్ళు తప్ప.
ఈ యాపిల్ నీదేనా?
నాదే సార్. ఏదో తేడాగా ఉన్నట్టున్నాడే.
ఏమైనా కష్టపడేవాడు సొమ్ము తినాలంటే చాలా కష్టంగా ఉంటుందయ్యా.
ఈజీగా తినేస్తున్నాడు, కష్టం అంటాడేంటి?
అవును
సార్.
రేపు నీకు పెళ్ళయి శిల్పా శెట్టి లాంటి వైఫ్ వచ్చి నెల రోజులు తిరగకముందే నెల తప్పిందనుకో.
సార్ నెల రోజులకే నెల తప్పడమే సార్.
అంటే కష్టపడి పనిచేసే వాళ్ళకి రిజల్ట్ స్పీడ్గా ఉంటుందయ్యా.
Thank you sir.
రేపు పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఫీజులు, బట్టలు, బూట్లు, అంతేకాకుండా ఇంకా ఎన్నో కావాలంటారయ్యా. ఊరుకో ఊరుకో ఊరుకో, బాధపడకు.
సార్ మా కష్టాల గురించి ఆలోచించే కస్టమర్ మీరు ఒక్కలే సార్. సార్ మీటర్ వేయడం మర్చిపోయాను సార్.
ఏంటి? నేను పర్సు తేవడం కూడా మర్చిపోయాను.
వెనకెళ్ళి పర్స్ తెచ్చుకుందా అండి.
వెనక్కెళ్ళి పర్సు తెచ్చుకోవడం ఎందుకయ్యా, ముందుకెళ్ళి క్యాష్ తెచ్చుకుందాం మా మామగారింట్లో. కర్నూలు పోనీ.
Okay sir.
తింటావా? ఓకే.
మీరు తినండి సార్.
I love you.
ఇదే మాట ఎంతమందికి చెప్తావు? ప్రేమలో ఎన్ని ఆటలన్నా ఆడొచ్చు, కానీ ప్రేమతో ఆడుకునే నిన్ను ఎవరు నమ్ముతారు? ఒకరా ఇద్దరా? నా ముందే ముగ్గురు వెంటపడ్డావు.
నీలో ఉన్న ప్రేమని బయటపెట్టడం కోసమే ఇంతమందితో చనువుగా ఉన్నాను. పెళ్లి చూపుల పేరుతో అమ్మాయిని సంతలో పశువును చూసినట్టుగా సెలెక్ట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు. తన కాబోయే భర్త ఎలా ఉండాలో ఆడపిల్లలు తెలుసుకోవాలనే థాట్తోనే నేను ఇంతమందితో తిరిగాను.
నిన్ను ఏ ఆడది నమ్మదు. నీ ప్రేమ నిజమైతే మీ పేరెంట్స్తో మా ఇంటికి వచ్చి మా వాళ్ళతో మాట్లాడుండేవాడివి, కానీ నువ్వు అలా చేయలేదు.
అలా మన కథలో హీరో తండ్రి పరిస్థితి చాలా హీనంగా, దీనంగా, నీచంగా, చాలా దరిద్రంగా ఉంది.
ఏరా, నువ్వు చెప్పేది నీ కథ నా కథ?
రెండు మిక్స్ అయినాయండి.
సరే ఏడు.
ఓకే. అలాగా ఇచ్చిన గడువు అయిపోయింది కాబట్టి నా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని లేడీ వీళ్ళ కింద వెయిటింగ్. అక్కడేమో ఏమీ తెలియని అబ్బాయి లవ్లో పడ్డాడు. ఈ రోజే మా పెళ్లి చేస్తావా చేస్తావా అని బెదిరిస్తూ ఫోన్ చేస్తాడు. అరే
హలో
నాన్న, నేను ఇక్కడ అమ్మాయిని ప్రేమించాను. నువ్వు అమ్మ వచ్చి వాళ్ళ పెద్దవాళ్లతో మాట్లాడి సంప్రదాయబద్ధంగా మా ఇద్దరి పెళ్లి జరిపించాలి.
పెళ్ళా?
ఎవరు అల్లుడు గారా?
కాదు,
అబ్బాయి గారు. ఓ అబ్బాయి గారేనా?
అంటే వీడు మా వేలు విడిచిన బాబాయికి ఇల్లు విడిచిన అబ్బాయి.
ఇదిగో అబ్బాయా, నీ పేరేంది?
పార్థు.
పార్థు అంట.
అందుకే అంటే మావాడు వీడు ఒకే రోజు ఒకే హాస్పిటల్లో ఒకేసారి పుట్టారు, అందుకే ఒకే పేరు పెట్టాం.
చాలా కన్ఫ్యూజన్ గా ఉండాదే.
అమ్మో, ఇది ఆ శంకిని తల్లి అనుకుంటా.
ఇంకా కన్ఫ్యూజ్ చేయనా? మావాడిలాగే వీడికి కూడా పెళ్లి సంబంధం చూస్తే ఇంట్లోంచి పారిపోయి ఇంకో అమ్మాయిని ప్రేమించాడట. నేను దగ్గరుండి వాళ్ళ పెళ్లి జరిపించాలట.
వెంటనే వెళ్ళి పెళ్లి జరిపించండి.
బేబీ.
మమ్మీ, నా పెళ్లికి తొందరే ఉంది.
మరి నీ పెళ్ళే?
ముందు ప్రేమను గెలిపించాలి, పెళ్లి జరిపించాలి.
అది ఆ పని మీద ఉండండి. సీత, సీత, నువ్వు వెంటనే బయలుదేరి బ్యాంకాక్ వెళ్ళాలి.
ఎందుకండి?
మన కోడల్ని కలవడానికి.
ఏమన్నా మీరు ఇంటర్వ్యూలు బ్యాంక్ వెళ్ళలేదు.
మడిసి జేబులో పెట్టుకో.
నన్ను ఆశీర్వదించండి అత్తయ్య.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
అమ్మాయి ఎలా ఉందమ్మా?
మొగలి రేకులు సీరియల్లో స్రవంతిలా అమాయకంగా ఉంది.
Thanks అత్తయ్య.
మా వాడితో పెళ్లి నీకిష్టమేనా?
మా అత్తను అడగాలి.
అత్త?
అమ్మా నాన్న లేని నన్ను అన్నీ తనై పెంచింది. చూసావా, పెద్దలు ఒప్పుకుంటే ఎంత హ్యాపీనో.
మంచి పెంపకం.
పిల్ల సరే, అత్తెలా ఉంటుందోనమ్మా?
అత్త ఎలా ఉంటేనే కోడలు శంకరాభరణం.
అత్త అరుంధతేమో.
ఆంటీ, ఈవిడే మా అత్త మల్లీశ్వరి.
నా పేరు
రామసీత. వైజాగ్ లేడీస్ క్లబ్లో యాక్టివ్ మెంబర్.
మా వారు
గోపాలం, క్రిమినల్ లాయర్.
అవును, హైకోర్టు కేసు పనుండి రాలేకపోయారు.
పర్వాలేదు, మీ మాట కాదనరని నాకు తెలుసు.
ఓ, మా వాడన్నీ చెప్పేశాడా? మా వాడి జాతకం
ఇదిగో.
పైడిపాల గోత్రం, పూర్వాభాద్ర రెండవ పాదం, కుంభరాశి. ఇద్దరి జాతకాలు చూపించాను, కలిశాయన్నారు.
మీ నెట్వర్క్ నాకు బాగా నచ్చింది. కూర్చోమ్మా. మీతో సంబంధం మాకిష్టమే.
మాకు ఇష్టమే.
మరింకే, తాంబూలాలు మార్చేసుకుందాం. ఏ?
శాస్త్రరీత్యా ఈ పెళ్లి కంటే ముందు ఇంకో పెళ్లి జరగాలి.
దాందే ఉంది, మా దగ్గర బోల్డంత డబ్బుంది. చేసేద్దాం చేసేద్దాం. చెప్పండి, ఎవరి పెళ్ళి?
నా పెళ్లి.
మీ పెళ్ళా?
అయ్యో, మీకింకా పెళ్లి కాలేదా?
నేనే చేసుకోలేదు.
ఏ?
నచ్చినవాడు దొరక్క.
అంతేలే, అందరూ నాలా దొరికిన వాడితో సర్దుకుపోలేరు కదా.
కానీ మీకీ వయసులో వరుడు దొరకడం కష్టమే సుమా.
టెన్షన్ పడకండి, వరుడు దొరికాడు.
ఎవరైనా?
మీ ఆయన.
మీ భర్త లాంటి మొగుడు కోసం ఇన్నాళ్ళు ఛానల్స్, నెట్స్, వెబ్సైట్స్ ఎన్నో వెతికా. మీనాక్షి చెప్పగానే మీ వారి బయోడేటా చూసి షాక్ అయ్యాను. పెళ్ళంటూ చేసుకుంటే మీ వారినే చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. మీ అబ్బాయిని నా మేనకోడలికిచ్చి పెళ్లి చేయాలంటే ముందు మీ వారిని నాకిచ్చి పెళ్లి చేయాలి. మీ సంబంధం నాకు ఓకే. నా ప్రపోజల్ మీకు ఓకేనా?
వచ్చిన దగ్గర నుంచి ఇలా ఉపవాసం జాగారం చేస్తే ఎలాగా? అదెవరో నన్ను పెళ్ళాడతానంటే మీ కోపం నా మీద. నువ్వేంట్రా ఏ శివదీక్ష అయ్యప్ప దీక్ష చేస్తే నీ ప్రేమ ఫలిస్తుంది కానీ ఇలా నా మీద నిరాహార దీక్ష చేస్తే ప్రయోజనం ఏముందిరా బాబు? హలో.